హాయ్ అండి, welcome to Mammu's Food. ఈరోజు వీడియోలో vinayakachavithi స్పెషల్గా సగ్గుబియ్యంతో సేమియా పాయసాన్ని చూపించబోతున్నానండి. ఎక్కువగా మనం పండుగలలో ఈ పాయసాన్ని ప్రిపేర్ చేసుకుంటాం. ఈ పాయసాన్ని చక్కెరతో కాకుండా బెల్లంతో చేస్తే కూడా చాలా బాగుంటుంది. కొన్ని కొలతలు టిప్స్ పాటించి చేస్తే ఎంతో చిక్కగా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఇక ఆలస్యం చేయకుండా సూపర్ టేస్టీ సేమియా సగ్గు పాయసాన్ని ఎలా చేయాలో మన వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసి ఇది కరిగిన తర్వాతకి కొన్ని జీడిపప్పులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే కొన్ని కిస్మిస్లను కూడా వేయించుకొని తీసేసుకోవాలి. అదే కడాయిలోకి 1 కప్పు వరకు సేమియాను వేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. సేమియాని లో ఫ్లేమ్లోనే వేయించుకుంటే మనకు మంచి కలర్గా రావడమే కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మాడకుండా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మందంగా ఉన్న బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని హాఫ్ లీటర్ వరకు పాలు పోసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు మాత్రమే నీళ్లను వేసుకొని మరిగించుకోవాలండి. ఈ పాలు మరిగేలోపు మరొక స్టవ్ మీద బౌల్ పెట్టుకొని ఇందులోకి 1 కప్పు బెల్లం వేసి హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకొని కరిగించుకోవాలండి. మనకి బెల్లము కరిగించుకుంటే సరిపోతుంది, పాకం రానవలసిన అవసరం లేదండి. ఇది కరిగించుకున్నాక స్టవ్ని ఆఫ్ చేసి ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పాలు అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ ముందే నానబెట్టుకున్నానండి. ఈ సగ్గుబియ్యాన్ని ఒక గంట లేదా అరగంట వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇది పాలల్లో వేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలండి. 5 నిమిషాల తర్వాత మనం వేయించుకున్న సేమియాను కూడా వేసి కలుపుకోవాలి. ఇది కూడా 5 నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా అయిపోతే ఇది బాగా చిక్కబడే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కువగా ఉడికించకుండా 5 నిమిషాల్లో ఉడికించుకుంటే చాలండి. తర్వాతకి మనం కరిగించుకున్న బెల్లాన్ని వేసి మరో 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక లాస్ట్లోకి ఇలాచి పౌడర్ని, వేయించుకున్న డ్రై ఫ్రూట్ని వేసి కలుపుకొని ఇక సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటే ఎంతో రుచికరమైన సేమియా saggubiyyampayasam రెడీ అయిపోయినట్లే. ఇలా ఒకే కొలతతో చేస్తే పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలాగే ఈ పద్ధతిలో చేసిన payasam చల్లారిన తర్వాత కూడా అస్సలు గట్టిపడదండి. 15 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ఈ టేస్టీ payasam మీకు నచ్చితే ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.